హీరోయిన్ కీర్తి సురేష్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది 2000 సంవత్సరంలో నటి మేనకా, డైరెక్టర్ సురేష్ గారి చిన్న కూతురిగా. అయితే పెద్దయిన తర్వాత హీరోయిన్గా కూడా యాక్ట్ చేసింది. తెలుగు, తమిళ, మలయాళం, హిందీ లాంగ్వేజెస్లో కూడా హీరోయిన్గా నటించిన కీర్తికి ఎంతోమంది అభిమానులున్నారు. ముఖ్యంగా మన తెలుగులో ఒకప్పటి టాప్ హీరోయిన్ అయిన సావిత్రి గారి జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిన మహానటి మూవీతో ఉత్తమ జాతీయ నటుగా అవార్డును కూడా దక్కించుకుంది. కీర్తి సురేష్ ఏ క్యారెక్టర్లో అయినా ఇట్టే ఒదిగిపోగల సత్తా ఉన్న నటి అనే చెప్పాలి. గ్లామర్ అలాగే హీరోయిన్ ఓరియంటెడ్, హీరోకి సిస్టర్ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ ఇచ్చినా ఇట్టే జీవించేయగలదు. అయితే కీర్తి సురేష్ ఇప్పుడు కెరియర్లో చాలా బిజీగా ఉంది. ప్రస్తుతం ఆమె వయసు 30 సంవత్సరాలు దాటాయి. అయితే కీర్తి పెళ్లి గురించి గత కొద్ది రోజులుగా రూమర్స్ వస్తూ ఉన్నాయి. బిజినెస్ మ్యాన్ని, ఫ్యామిలీ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోబోతోంది అంటూ. అయితే తన గురించిన ఎటువంటి డీటెయిల్స్ బయటికి రాలేదు. కానీ గత 2-3 రోజులుగా కీర్తి సురేష్ పెళ్లి హడావుడి మొదలైంది. మొదట అదంతా రూమర్ అనుకున్నారు. కానీ ఈసారి కీర్తి నిజంగానే పెళ్లి చేసుకోబోతోంది. దాదాపు 15 సంవత్సరాల నుంచి తనకి చిన్ననాటి స్నేహితుడైన యాంటోనీ తట్టిల్ అనే వ్యక్తితో ప్రేమలో ఉంది. ఈ విషయం ఎక్కడా బయటికి రాకుండా జాగ్రత్త పడిన కీర్తి కొచ్చికి చెందిన ఇతన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోబోతోంది. డిసెంబర్ 11, 12 తేదీలో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతోంది కీర్తి సురేష్, అతి కొద్ది మంది ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్యలో. అయితే ఈ విషయం గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయాల్సి ఉంది. ఈ వీడియోలో కీర్తికి అలాగే తన కాబోయే భర్తకి సంబంధించిన కొన్ని ఫొటోస్ని చూసేయండి. ఈ వీడియో వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.